జనార్దన్ దీనిలో నా పాత్ర జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదే విధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ రాగానే అయినా ఆగిపోయింది సార్ సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జో రమేష్ గారి కాకల్ చేసి మాట్లాడదామంటే నేను ఏదో వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలి వాళ్ళ యాడ్ చేయాలి మనకు అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా ఆ అందరి మళ్ళీ లైఫ్ తీసి లైన్లో సార్ నేను ఎప్పుడే పక్కన అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడు అని చేసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చేది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వచ్చినాపు వాళ్ళకు వచ్చినవి వాళ్ళు చేసుకోలేకపోతాను తీసుకుంటానని చెప్పి జోరు రోజుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను సిపాలుగా సిబ్బాన్ని అతను కొట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్ని రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్క్రిట్లు లేబుల్ క్యాప్లు అన్నీ దానికి కలిపేదానికి పంపాల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చేసి దాని గవర్నమెంట్ మీద ఖర్చు నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అయినా చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్కలైస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము సర్దుతాము అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండే వాళ్ళకి అనుమానం రాకుండా అని చెప్పేస్తారు అదేవిధంగా ಜರುಗತ್ತಾಂಕದ ಈ ನೆರಕೋಟು ಅಲ್ಲಿ ನಾನು ಗಟ್ಟಿಗೆ ಅಡಿ ಸರ್ ಇಬ್ಬರು ಅಡಿ ಮೊನ್ನ ಸೆಪ್ಟೆಂಬರ್ ಇರೋ ತಾರೀಖರ ಪ್ಲಾನ್ದೂ ನೀ ಎ ಕನಕ್ಕೋ ನಾನ ಕೇ ಆಫಿಗಲ್ಲಪ್ಪಾಳ ಸರ್ ಅದೇ ನೀವು ಕೂಡ ಆಫಿಲ್ಗೆ ಅಪ ಅತನ ತೋಟ ಉಂಟು ನಾನು ಕಟ್ಟುಬಿಟ್ಟ ಕಡ್ತಾ ಅಪ್ಪಿ ಕಮಿಟ್ ತುಂಬ ನೀವು ಇಬ್ಬರು ಕೂಡ ಉಂಟು ನೀವು ಮೇವು ಅಡ್ಜಸ್ಟ್ ಅಮೌಂಟ್ ಅಂತ మీ బ్రదర్లు చేస్తాం మీ ఎదురుపర ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము నేను అట్లాగో ఇబ్బందులు పడ్డావురా ఇంట్లంటే ఇబ్బంది ఏం పడతావు దాని వైపు ఆ ప్రైతే నీకు అన్ని రకాలుగా అయితే నీకు బాగుంటుంది మా కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది కానీ కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు రోజు చూపి అన్ని రకాలుగా చేసేస్తాను నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళతానికి అప్పుడు ఇరవై మూడు గడ్డలు రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఇంకా నాయకులు నాయకుడు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ ఉన్నారు సార్ ఇంకా పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఒక నిమిషం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరినీ బుక్ చేసి ఎక్కి వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా ఏలూరు జిల్లా అది కులేదు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాడ బా నారాయణపురం బాగున్న ఫైనాన్షియల్గా ప్రతి ఏం సార్ అతని ద్వారా డిపార్ట్మెంట్కి అయితే ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది ఎక్స్ చేయించారు సార్ మునుగోన్ తీరులో రైడ్ చేయించి అది సరిగ్గా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఇలా తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాక్టి చేసుకుంటాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు ఆ పార్టీ నాయకుల్ని సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్ద అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మీ దాని మీద కూడా చింపించేద్దాం అక్కడ బాధ దగ్గర పెట్టి సరుకు ఇప్పుడు తెచ్చి పెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా సురేష్ మా ద్వారా సాక్షి టీవీ వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఇప్పుడు అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అలా ఇప్పించి పెట్టించారు సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ హిరూరు అయిన ద్వారా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గోడంలో బాగా అంత అది పోకుండా మళ్ళీ అక్కడ అక్కడ ముందు బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఫ్యాన్లు కూడా తెప్పించి పెట్టించారు సార్ ఎంపీ పెట్టించారు పెట్టారు సార్ ఎంపీ పెట్టించేసి ఇదంతా బాగా ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్ కి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటా అవసరం అని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు యాంటిస్పెట్ సూడానికి తీసుకోలేదు సార్ దీనితో పాటు మా తమ్మును కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడికి చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదు సార్ తెలుస్తారని కూడా ఆ వ్యాధి ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుభవం లేదు సార్ ఇవన్నీ అవదా చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి

మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గెలవడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఎట్లా అఫ్రికా ఆపడాలని చూసుకుంటాడు మీరు కూడా అఫ్రికా వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఎట్లా వచ్చారని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్తారు సార్ నా దగ్గర నాకు డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా డబ్బులు ప్రెసర్ చేయడం విలేయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రెసర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్ బాను సార్ ఆప్షన్ సార్ చేస్తే ఇక నాకు కట్టుకోలేక ఆయన చెప్పింది తినేసి ఆయన ఆశ్చర్య మునుకోట్టు నాకు ఇస్తారనుకో తీరుస్తారనుకోని నేను ఓకే అన్నాను సార్ చేసేదానికి ఓకే అన్నాను సార్ మరి నాకు చిన్నప్పటి నుంచి గారు నేను చిన్నప్పటి నుంచి నాకు జయశంకర్ గారు చదువుకున్నప్పుడు సార్ మాకు ఇంజనీరింగ్ విద్యా గురువు దగ్గర వచ్చింది సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలో సార్ ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్లెయిన్ దగ్గర పార్టిసిపేట్ చేశాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం మేము వెళ్ళి షాప్ తీసుకుంటా మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడుద్ది ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ ఇలా ఓడిపోయారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ దీని చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానకైనా ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇంకా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక सर गवर्नमेंट का शिक्षा का शिक्षा मुझे ना योजना सर hmm.